డబ్బు ఉన్నప్పుడే విలువ.
తమ్ముడు, పాపకి ఆరోగ్యం బాగా లేదురా. హాస్పిటల్కి తీసుకెళ్ళాలి. కానీ చేతిలో ఒక్క రూపాయి కూడా లేదు. కొంచెం డబ్బు సహాయం చేయగలవా? నువ్వు ఇప్పుడు ఉన్న పరిస్థితి చూస్తుంటే నువ్వు ఎప్పుడైనా మళ్ళీ నాకు తిరిగి ఇస్తావని నమ్మకం కూడా లేదు. వెళ్ళు, వెళ్ళు ఇక్కడి నుంచి.
ఎలా ఉన్నావు చెల్లి? బాగున్నావా? ఆ, బానే ఉన్నా లే అక్క. ఏంటి ఈ బట్టలు? చూస్తుంటే మీరు మంచి బట్టలు కొనే స్థితిలో కూడా లేరు అనుకుంటా. ఇలాంటి బట్టలు వేసుకుని ఎవరైనా ఫంక్షన్కి వస్తారా అక్క? మళ్ళీ నేను ఇలా అన్నానని తప్పుగా అనుకోకు. ఉన్నదే చెప్పానంతే. మన ఈ పరిస్థితి ఎప్పుడైనా మారుతుందా అండి? ప్రతిసారీ ఈ అవమానాలను ఇక మోయలేకపోతున్నాను.
మన పని మనం చేసుకుంటూ పోదాం, అంతా ఆ దేవుని కృప.
కొన్ని సంవత్సరాల తర్వాత దేవుడు కృప చూపించాడు. వాళ్ల నమ్మకం వృధా కాలేదు. వాళ్ల కష్టానికి ఫలితం వచ్చింది. ఒక మంచి స్థాయికి వాళ్లు ఎదిగారు.
అన్నయ్య, నేను రేపు ఒక చిన్న కారు కొనదాం అనుకుంటున్నా. నువ్వు కూడా రా అన్నయ్య, నాకు కొంచెం ధైర్యంగా ఉంటుంది.
ఏంటి అక్క, నాతో సరిగ్గా మాట్లాడటం లేదు? నీకు తెలుసు కదా అక్క, నాకు ఇలా చేస్తే నచ్చదు అని. అప్పుడప్పుడు ఇంటికైనా రా అక్క. చూశారు కదా, డబ్బులు వాళ్ల జీవితంలో ఎంత మార్పు తీసుకొచ్చాయో. ఈ లోకంలో డబ్బు ఉన్నప్పుడే అనుబంధాలు, ప్రేమలు, ఆప్యాయతలు కనిపిస్తాయి.
మీ సపోర్ట్ మాకు ఎంతో ముఖ్యం. కంటెంట్ నచ్చితే మా ఛానల్ను Subscribe చేయండి.